Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. చాలామంది ఉదయం లేవగానే పేర్కొనేటువంటి సమస్య మడమ నొప్పి. ప్రధానంగా మడమ నొప్పి ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. పాదంలో యాంకిల్ భాగం దగ్గర, అంటే మడం భాగం దగ్గర ఏర్పడేటువంటి ఈ నొప్పిని మడమ నొప్పిగా మనం చెప్పుకుంటున్నాం. దీన్నే మెడికల్ పదంగా బర్సైటిస్ లేదా క్యాల్కేనియల్ స్పర్ అనేటువంటి కారణంగా ఈ లక్షణం ఏర్పడుతూ వస్తుంది. అంటే ఈ మడమ భాగంలో ఎముకను పట్టి ఉంచేటువంటి దారాల లాంటి మెత్తటి పదార్థాలు ఉంటాయి. అవి ఏమైనా వాపుకు గురైనప్పుడు ఇది బర్సైటిస్ అనేటువంటి లక్షణానికి దారితీస్తుంది. అధికంగా ఎక్కువసేపు నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులు, బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులు లేదా వెయిట్ లిఫ్టింగ్ చేసేటువంటి వ్యక్తులకు ఈ మడం భాగంలో నొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే కొంచెం ఎక్కువగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులు, పాదం పైన ఒత్తిడి పడేటువంటి పని చేసేటువంటి వ్యక్తులు, అంటే టైలరింగ్ వృత్తి అలాంటి వ్యక్తులకు ఈ సమస్య అధికంగా వస్తుంటుంది. అంతేకాకుండా మనం చెప్పుకున్నాం, ఉండాల్సిన బరువు కంటే ఒక 10 కిలోల బరువు ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య అధికంగా కనిపిస్తుంది. దీనికి మనకు నిర్ధారణ ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఉదయం లేవగానే విపరీతంగా నొప్పి ఉంటుంది మడం భాగంలో. అలాగే పాదం నేల మీద పెట్టినప్పుడు పోట్లు, పాదాల మంటలు, తిమ్మిరిలు అనేవి చాలా అధికంగా వస్తాయి. ముఖ్యంగా రాత్రి పడుకున్నప్పుడు ఈ నొప్పి అనేది అధికంగా ఉంటుంది. ఎముక నొప్పితో పాటుగా కండరాలు కూడా విపరీతంగా నొప్పిగా ఉంటాయి. దీంతో పాటుగా నడిచేప్పుడు కూడా, అంటే 4 అడుగులు వేసేప్పుడు కూడా విపరీతమైన నొప్పి. సో మార్నింగ్ అంతా కూడా స్టిఫ్నెస్ ఉంటుంది. మార్నింగ్ లేవగానే నడవడానికి అనుకూలంగా ఉండదు. కొంచెం ఒక 4 అడుగులు వేసిన తర్వాత అది క్లియర్ అవుతూ వస్తుంది. ఇది మడమ నొప్పి తాలూకు లక్షణాలు. ఇక ఈ లక్షణానికి మనం ఏ రకంగా ఇంట్లో Home remedies ఏ విధంగా చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. మనకందరికీ అవైలబుల్గా ఉండేటువంటివి తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి. ఈ పూలను తీసుకొని కొంత ఆముదము కలపండి, నూనెను. వాటిని నూరి చిన్నగా ఈ రెండింటిని నూరి ఒక ముద్దలాగా చేసుకోండి. ఒక చిన్న ట్యాబ్లెట్ సైజుకు తీసుకోండి. ఉదయము సాయంత్రము ఈ ముద్దను మింగండి. ఇలా చేయడం వల్ల మడం భాగానికి రక్త సరఫరా బాగా మెరుగ్గా అయ్యి చాలా తొందరగానే కనీసం ఒక 5-6 రోజుల వ్యవధిలోనే ఇంప్రూవ్మెంట్ అనేది కనబడుతుంది. ఇంతేకాకుండా కొద్దిగా సొంటి అలాగే ఒక 2-3 మిరియాలు కలిపి ఈ పౌడర్ని ఒక చిన్న ముద్దలాగా చేసుకొని ఉదయము సాయంత్రము ఒక ట్యాబ్లెట్ లాగా మింగేసేయండి. ఇది చేయడం వల్ల కూడా మనకు కేవలం వారం రోజుల వ్యవధిలోనే ఈ మడమ నొప్పి అనేది తగ్గుతుంది. ఇకపోతే ఎక్స్టర్నల్గా పైపోతగా ఏం చేయాలి? చాలా ఈజీ సింపుల్ టెక్నిక్ ఏంటంటే, వేడి అన్నం ఒక ముద్ద తీసుకోండి, దాంట్లో ఒక చెంచాడు పసుపు కలపండి. ఈ ముద్దగా ఉండేటువంటి అన్నాన్ని ఒక చిన్న క్లాత్లో వేసి ఆ క్లాత్ను మనకు మడం భాగం దగ్గర పట్టీలాగా ఒక హాట్ ప్యాక్ లాగా కట్టండి. ముఖ్యంగా ఇది రాత్రి టైం చేయండి, రాత్రులు పడుకునే ముందు చేసుకోండి. ఉదయం లేవగానే ఆ క్లాత్ని తీసేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పసుపులో ఉండేటువంటి ఔషధ గుణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అంటాము. ఇది రైస్తో కాంబినేషన్లో, వేడి అన్నంతో కాంబినేషన్లో అక్కడ ఉండేటువంటి వాపును గుంజేస్తుంది. తద్వారా మడమ నొప్పి అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇంతేకాకుండా తేనె, బెల్లము ఈ యొక్క లిక్విడ్ని, ఈ మిశ్రమాన్ని కూడా కొంచెం దాన్ని మర్దన చేసుకోండి. మడం భాగం దగ్గర మర్దన చేయండి. దానివల్ల ఈ మడమ నొప్పి అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇంతేకాకుండా ఆవ నూనె, ఆవాల యొక్క నూనె కూడా మనకు మామూలు ఆయుర్వేదిక్ షాపుల్లో ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆవాల నూనెను కూడా పాదాలకు మర్దన చేయండి పడుకునేప్పుడు. అలాగే నొప్పి ఉండేటువంటి భాగాలతో పాటు వేళ్లకు కూడా మర్దన చేయండి, ముఖ్యంగా రాత్రి సమయంలో చేయండి. అలా చేస్తూ చిన్నగా ఆ నూనెలో ముంచినటువంటి గుడ్డను పాదంకి చుట్టేసేయండి. ఒక హాట్ ప్యాక్ లాగా కొంచెం గోరువెచ్చటి నూనెను పాదానికి చుట్టండి. అలా చేసినా కూడా రాత్రి ఒక 1 to 2 hours పాటు పెట్టుకుని తర్వాత తీసేయండి. ఈ వాపు అనేది తగ్గుతుంది. ఇంటర్నల్గా పెద్ద పెద్ద మందులు ఏవి అవసరం లేకుండా, పెయిన్ కిల్లర్లు, ఆయింట్మెంట్లు, జెల్స్, లోషన్లు అక్కర్లేకుండా సెల్ఫ్గా ఇంట్లోనే తయారు చేసుకొని ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. వింటున్నారు కదా వ్యూవర్స్. సో ఈ మడమ నొప్పి ఎంత తీవ్రమైనప్పటికీ కూడా మనమే తగ్గించుకునేటువంటి మార్గాలు మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. ఇలా ఇవి చేసినప్పటికీ కూడా తగ్గని పక్షంలో దానికి స్కానింగ్ పరీక్ష కానీ చేసుకుంటే ఇంకా ఇంటర్నల్గా ఏమైనా కారణం ఉందా, అంటే ఎముక ఏమైనా గ్రోత్ ఉందా, ఎముకకు సంబంధించిన ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అనేటువంటి విషయాలు తెలుస్తాయి. ఈ సమస్య ఇంకా ఎక్కువ కాలంగా వేధిస్తున్నట్లయితే హోమియోపతిలో ఒక మంచి మెడిసిన్ ఉంటుంది, క్యాల్కేరియా ఫ్లోర్ అంటాము, సిఎఫ్ క్యాల్కేరియా ఫ్లోర్ అంటాము. ఈ మెడిసిన్ని RX 6X అంటాము. సో ఇట్లా 6X అనేటువంటి మోతాదులు తీసుకోండి. ఉదయం 4 చప్పరించే మాత్రలు, రాత్రి 4 చప్పరించే మాత్రలు ఇలా చేయండి. ఈ మెడిసిన్ని ఒక 15 రోజుల పాటు రెగ్యులర్గా వాడండి. కన్ఫర్మ్గా 15 రోజుల్లో ఆ మడమ నొప్పి ఎంత దీర్ఘకాలికంగా ఉన్నా కూడా మనకు బెటర్ రిజల్ట్స్ అనేవి కనబడతాయి. ఇలా చేసిన తగ్గకపోతే మీవేనా డాక్టర్ గారిని కన్సల్ట్ చేసిన పాత రిపోర్ట్స్ కానీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మనకు వాట్సాప్ చేయండి. మనకు ఆన్లైన్లో టెలికన్సల్టేషన్ ద్వారా కూడా ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాము. ఓకే, సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి మంచి టాపిక్తో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఇది డాక్టర్ ఫ్యాక్స్ కార్యక్రమంలో. Thank you.